సరస్వతి నది అదృశ్యమైపోయింది అంటారు కదా, మరి లేని నదికి పుష్కరాలు ఏంటి? సరస్వతి నది అన్న పేరు వినగానే ఇంకెక్కడ సరస్వతి నది, ఎప్పుడో అదృశ్యమైపోయింది కదా. ప్రస్తుత కాలంలో సరస్వతి నది ఎవ్వరికీ కనబడదు. ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ సమీపంలో ఉన్న మానా గ్రామంలో మాత్రమే కనబడుతుంది అంటారు కదా. మరి మనం సరస్వతి నది పుష్కరం స్నానం చేయాలి అంటే ఉత్తరాఖండ్కి వెళ్ళాల్సిందేనా, లేక telugu రాష్ట్రాలలో కూడా ఈ సరస్వతి నది పుష్కర స్నానం చేసే అవకాశం ఉందా? పుష్కరం అంటేనే 12 అని అందరికీ తెలిసిందే కాబట్టి ఎన్ని రోజులు జరుగుతాయి అన్నది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. 12 రోజులు జరుగుతాయి, 12 సంవత్సరాలకి ఒకసారి జరుగుతాయి. పుష్కరాల స్నానం పురాణం ఏంటి అంటే, పుష్కరుడు 3.5 కోట్ల పుణ్యతీర్థాలకు అధిపతిగా శాశ్వతమైన స్థానం సంపాదించుకున్నాడు. పుష్కరుని అసలు పేరు తుద్దిల్లుడు. ఇతడు పరమధార్మికుడు, నిష్ఠగరిష్ఠుడు, మహాతపస్వి. మనుషులు తమ పాపాలు పోగొట్టుకొని పుణ్యాత్ములు కావడానికి నదులలో స్నానం చేస్తారు. ఆ నదులలో స్నానం చేయడం వల్ల మానవుల పాపాలను తాము హరించి వారికి పుణ్యఫలాలు అందించడం, అందువల్లనే నదుల పవిత్రత క్షీణించడం. ఇదంతా చూసిన తుద్దిల్లుడు నదులు కోల్పోయిన పవిత్రతను తిరిగి వాటికి సంతరింప చేయాలని సంకల్పించాడు. అందుకోసం పరమశివుని కోసం కఠోరమైన తపస్సు ప్రారంభించాడు. తుద్దిల్లుని తపస్సుకి ప్రభావితుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటాడు. దానికి ప్రతీకగా పరమేశ్వరుని అష్టమూర్తులతో ఒకటైన జలరూపాన్ని తనకు అనుగ్రహించమని కోరుతాడు తుద్దిల్లుడు. అతడు కోరికను మన్నిస్తాడు పరమేశ్వరుడు. దాంతో అతడికి నది జలాలలో పేరుకుపోయిన దోషాలను పరిహరించే శక్తి సంక్రమించడంతో పాటు అతడి పేరు కూడా పుష్కరుడు అయ్యింది. ఆనాటి నుంచి పుణ్యనదుల్లో పుష్కరుడు నివసించి కాలం గురు గ్రహ సంచారాన్ని అనుసరించి నిర్ణయించబడింది. మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశులలో ఏ రాశి అయితే బృహస్పతి ప్రవేశిస్తాడో అలా ప్రవేశించినప్పుడు 12 రోజులు మళ్ళీ ఆ రాశి నుంచి బృహస్పతి నిష్క్రమించేటప్పుడు 12 రోజులు మిగిలిన రోజులలో సంవత్సరం అంతా కూడా మధ్యాహ్న సమయంలో 2 ముహూర్తాల కాలం ఉండేలా నిర్ణయించబడింది. ఆ విధంగా బృహస్పతి ఉన్న రాశికి అదృష్టమైన నది పుష్కరుడు వస్తాడు. అప్పుడు సమస్త దేవతలతో కొలువు తీరు ఉన్న ఆ పుణ్యకాలంలో ఆ నదికి పుష్కరాలు వస్తాయి. ఇలా ఒక్కో సంవత్సరం ఒక్కో నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి మేషరాశిలో సంచరించే సంవత్సరం గంగా నదికి, వృషభ రాశిలో నర్మదా నదికి, మిథున రాశిలో సరస్వతి నదికి, కర్కాటక రాశిలో యమునకు, సింహ రాశిలో గోదావరికి, కన్యా రాశిలో కృష్ణా నదికి, తులారాశిలో కావేరీ నదికి, వృశ్చిక రాశిలో భీమా నదికి, ధనస్సు రాశిలో వాహిని నదికి, మకర రాశిలో తుంగభద్రకు, కుంభరాశిలో సింధు నదికి, మీనరాశిలో ప్రాణహిత నదికి. ఒక సంవత్సరం పాటు ఆ నదులలో సకల దేవతలు కొలువై ఉంటారట. అందుకే ఆ సమయంలో నది స్నానం చేయడం వల్ల ఆ దేవతలందరినీ పూజించినట్టు అవుతుందని భక్తుల నమ్మకం.
ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి సంగమ స్నానంగా చెప్పబడుతున్న ప్రదేశంలో ఈ మూడు నదులు కలుస్తాయని చెప్తారు. అయితే అక్కడ గంగా, యమున నదులు మాత్రమే మనకు కనబడతాయి. సరస్వతి నది అంతర్వాహిన్యంగా అదృశ్యంగా ఉంటుందని చెప్తారు. ఎప్పుడో వేల సంవత్సరాల క్రితమే అదృశ్యమైపోయిన సరస్వతి నది ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలోని మానా గ్రామంలో మనకి ప్రత్యక్షంగా కనబడుతుంది. అక్కడే పుష్కరాలు కూడా జరుగుతాయి. అలాగే మన తెలంగాణలో కూడా ఒక ప్రాంతంలో ఈ సరస్వతి పుష్కరాలు జరుగుతాయి. దేవి భాగవతంలో ఒక కథనం ప్రకారం ఆ పరాశక్తి సృష్టికి ముందే 5 రూపాలు ధరించిందట. అవి దుర్గా, రాధ, లక్ష్మి, సరస్వతి, సావిత్రి. వారిలో జ్ఞాన ప్రధానీయంగా సరస్వతి దేవి భాసిల్లింది. ఈ తల్లిని మొట్టమొదట శ్రీకృష్ణుడు మాఘపంచమి నాడు పూజించాడని, అప్పటి నుంచే మాఘపంచమి నాడు అమ్మను ఆరాధించడం ప్రారంభించినట్టు చెప్తారు. మరో పురాణ కథనం ప్రకారం బ్రహ్మదేవుడు ధ్యానంలో కూర్చున్నప్పుడు అతడి నోట నుండి ఒక అందమైన కన్య వెలికి వచ్చిందట. ఆ కన్యకు వాక్ అనే పేరు పెట్టిన బ్రహ్మదేవుడు సకల జనులకు వాక్ శుద్ధి ప్రసాదించే దేవతగా పండితులు నాలుకల మీద ఒక రూపంలోని, భూమి మీద నది రూపంలోని రెండవ రూపంలో, ఇంకా మూడో విధంగా తనలోనే ఉండమని ఆమెని ఆశీర్వదించాడట. అలా సరస్వతి మాత భూమి మీద నది రూపంలో ప్రవహించింది అని చెప్తారు. భూగర్భంలో సరస్వతిగా వర్ణించబడిన ఈ నది ఒకప్పుడు విశ్వామిత్ర శాప ఫలితంగా భూత ప్రేతాలకు అలవలంగా మారిందట. వశిష్ఠ మహర్షిని బద్ధశత్రువుగా భావించే విశ్వామిత్రుడు వశిష్ఠుని ఎలాగైనా పరాభవించాలన్న సంకల్పంతో సరస్వతి నది తీరంలో సరస్వతి మాతను లింగాకారంలో ప్రతిష్ఠించి ఆరాధించాడంట. అతని భక్తికి మెచ్చిన సరస్వతి మాత ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంది. తనకేమీ అక్కర్లేదని నదికి ఆవలి ఒడ్డున ఉన్న వశిష్ఠుని నది జలాలలో ముంచి తీసుకురమ్మని కోరాడు. అయితే ఈ కోరిక చాలా అన్యాయం. పైగా స్వతికుడు తన భక్తుడు అయినటువంటి ఆ వశిష్ఠుడిని అలా చేయడానికి నిరాకరించి సరస్వతి మాత దాంతో క్రోధానికి లోనైన విశ్వామిత్రుడు ఆ నది భూత ప్రేతలకు పిశాచులకు అలవలంగా మారుతుందని శపించాడు. ఈ సరస్వతి నది పశ్చిమ తీరాన ఉన్న బద్రిక వనంలోని వ్యాసుడు భగవత కావ్యాన్ని వ్రాసాడు అని కూడా చెప్తారు. ఇది ప్రస్తుతం బద్రీనాథ్ సమితి సమీపంలో ఉన్న మానా గ్రామానికి కొద్ది దూరంలో మనం చూడొచ్చు. ఇక బలరాముడు ద్వారకా నుండి మధురకు వెళ్ళినప్పుడు సరస్వతి యమునల మార్గంలోనే ప్రయాణించాడట. ఇలా ఎన్నో సందర్భాలలో సరస్వతి నది ప్రస్తావన మనకు కనబడుతుంది. సరస్వతి నది ఈ భూమి మీద 7 పేర్లతో ఉద్భవించినట్టు పురాణాలు చెప్తాయి. అవి సుప్రభ, కంచనాక్షి, విశాల, మనోరమ, సరస్వతి, ఔషవతి, సూరైనవు, విమలోదక. ఒకసారి పుష్కర తీరంలో బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞ ప్రభావంతో ఏ పదార్థాలను తలుచుకుంటే అవన్నీ ప్రత్యక్షమయ్యాయంట.
దాంతో యజ్ఞం సుసంపన్నమైనట్టుగా భావించారు అందరూ. కానీ అక్కడ పరమ పవిత్రమైన సరస్వతి నది జలాలు లేవు కాబట్టి యాగం పరిపూర్ణం కానట్టే అన్నారు మునులు. అప్పుడు బ్రహ్మ కోరిక మేరకు అక్కడ ఆవిర్భవించిన సరస్వతి నది సుప్రభగా పిలువబడింది. సరస్వతి నది అసలు లేనే లేదు, అదృశ్యమైపోయింది అని చెప్తున్న నదికి పుష్కరాలు ఏంటి? సరస్వతి నది అసలు ఉండేదా? ఆ నది ఉండేది అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఎప్పుడో వేల ఏళ్ల క్రితం కలియుగం ఆరంభం కాకముందుకు ద్వాపర యుగంలో అంటే మహాభారత కాలం నాటికే సరస్వతి నది అంతర్హితం అవ్వడం మొదలయ్యింది అని చెప్తున్నాయి కొన్ని కథనాలు. ఇది వేద కాలం నాటి నది. సప్త నదులు అని చెప్పే 7 పుణ్య నదులలో అన్నిటికంటే ఉత్తమమైనదిగా ఋగ్వేదంలో వర్ణించారు. నదులకు తల్లిగా, దేవతగా, ఉత్తమ నదిగా వర్ణించింది సరస్వతి నదిని. ఋగ్వేదంలో సరస్వతి నదిని సింధుమాత అని కూడా పిలుస్తారు. అంటే నదులకు తల్లి అని అర్థం. ఇది కనబడకుండా ప్రవహిస్తుంది కాబట్టి దీనిని అంతర్వాహిని అని కూడా పిలుస్తారు. సరస్వతి నది బయటికి కనిపించకపోయినా అంతర్వాహినంగా ఉందన్న భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇస్రో అందించిన ఉపగ్రహ ఛాయాచిత్రాలు ఆధారంగా సరస్వతి నది హిమాలయాలో పుట్టి హర్యానా, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలలో గుండా ప్రవహించి కంచ్ సింధు శాఖ వద్ద అరేబియా సముద్రంలో కలిసిందని తెలుస్తుంది. ప్రస్తుతం చుక్క నీరు దొరకని ఎడారి ప్రాంతంగా మనకు తెలిసిన రాజస్థాన్ ఒకప్పుడు సరస్వతి నది పరావాహకంగా ప్రాంతం అని కూడా ఈ పరిశోధనలు చెప్తున్నాయి. రాజస్థాన్లోని జైసల్మేర్ ఎడారి ప్రాంతంలో 13 చోట్ల బోరుబావులు తవ్వితే అప్పుడు లభించిన నీటిని నిల్వలను కార్బన్ డేటింగ్ ద్వారా పరీక్షించి ఆ నీరు 4000 సంవత్సరాల నాటిదని గుర్తించారట. ఏమైనా వేదకాలం నాటి నది అయిన సరస్వతి నది ఉంది అనడానికి ఖచ్చితమైన ఆధారాలు మాత్రం చూపిస్తున్నాయి ఉపగ్రహ ఛాయాచిత్రాలు. సరే, ఇక ప్రస్తుత విషయం. సరస్వతి పుష్కరాలు ఈ సంవత్సరం అంటే 2025 మే నెల 15వ తేదీ నుండి 26 వరకు జరుగుతాయి. ఈ పుష్కరాలు ఉత్తరాఖండ్ హిమాలయలోని బద్రీనాథ్ క్షేత్రానికి సమీపంలో ఉన్న మానా గ్రామంలో సమీపంలో కనబడే ప్రాంతంలో జరుగుతాయి. మన telugu రాష్ట్రాలలో తెలంగాణలో కూడా జరుగుతున్నాయి. ఈ పుష్కరాలు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని kaleshwaram క్షేత్రంలో జరుగుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2013లో చివరిసారిగా సరస్వతి నది పుష్కరాలు జరిగాయి. ఇప్పుడు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా తెలంగాణలో సరస్వతి పుష్కరాలు జరుగుతుండడం కారణంగా ఈసారి అత్యంత వైభవంగా పుష్కరాలు నిర్వహిస్తుంది.